ఇప్పుడే మాట్లాడిన ముందు షాట్లో ఒకటి చెప్పడం జరిగింది. ఏంటి సృష్టి ఎట్లా జరిగింది అనే దాని గురించి ఆరోహణ అవరోహణ అంటారు. ఫస్ట్ సృష్టిలో వ్యక్తమైంది ఏంటి? నిర ఫస్ట్ అంతా ఏముంది? నిరాకారంగా, నిశ్శబ్దంగా, నిశ్చలంగా, అనంతంగా ఉన్నటువంటి ఆ భగవతత్వ శక్తిలో నుంచి ఒక థాట్ వచ్చిందన్నారు. ఆ థాట్ని ఏమన్నారు? అది ఓంకారం అనండి, లేకపోతే శబ్దం అనండి. అల్టిమేట్ ఏంటి? ఒక ప్రాణం అంతే కదా. ఒకటి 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 వచ్చి పడింది, ఒక ఆబ్జెక్ట్ వచ్చి పడింది, ఒక ప్రాణం అనమాట. ఈ ప్రాణం ఉందని ఎవరికి తెలిసింది? నెక్స్ట్ వచ్చింది ఏంటి? ఇంటలెక్ట్కి తెలిసింది. ఇంటలెక్ట్కి రావడంతో నెక్స్ట్ మైండ్. మైండ్కి వచ్చేటప్పటికి ఏంది? అక్కడికి వెళదామా, ఇక్కడికి వెళ్దామా, ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటి ఒక కోరిక కలిగింది. అంటే సంకల్పం వికల్పం స్టేజ్కి మనసు వచ్చింది. మనసు తర్వాత ఏమొచ్చి ఉన్నాయి? సెన్స్ ఆర్గన్స్ ఉన్నాయి అంతే కదా. కళ్ళు, ముక్కు, చెవులు, నోరు, ఈ ఈ సెన్స్ ఆర్గన్స్. ఈ సెన్స్ ఆర్గన్స్ ఎక్కడున్నాయి? శరీరంలో ఉన్నాయి. ఈ శరీరానికి ఏమున్నాయి? వస్తువులు, మనుషులు ఉన్నాయి. అంటే ఏంటి? సృష్టి పైనుంచి వస్తే అంటే దానికే మనకు యోగ వాసిష్టంలో అనుకుంటా సెవెన్ స్టెప్స్ అంటుంటారు, పాయింట్స్ అంటుంటారు. అంటే ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏంటి? ప్రాణంగా వ్యక్తమైనటువంటి ఫస్ట్ పాయింట్ చివరికి వచ్చేటప్పటికి సెవెంత్ పాయింట్కి ఎక్కడ పడింది? వస్తువులు, విషయాలు, మనుషులు, కోరికలు, ఇష్టాలు, అయిష్టాలుగా పడిపోయింది. ఇప్పుడు దాన్ని ఏమంటారు? పైనుంచి వచ్చిన దాన్ని ఏమో అసెండింగ్ అంటారు, కిందకు వచ్చి పడిన దానికి డిసెండింగ్ అంటారు. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఈ డిసెండింగ్ నుంచి చిన్నగా ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ని వదిలి పారేసుకుంటూ ఫస్ట్ స్టెప్కు మనం వెళ్ళాలి వెళ్ళాలి అంటే ఏంటి? ప్రాణశక్తి స్థితిలో మనం ఉండాలి. అంటే నేను ప్రాణము, నేనే భగవతత్వం నుంచి వచ్చిన వ్యవహారం అనేటువంటి విషయంగా ప్రాణశక్తి కనుక పుష్కలంగా ఉన్నప్పుడు ఈ ఇంటలెక్ట్, ఇది ప్రాణశక్తి అను భగవతత్వంలో విషయం అనేటువంటి ఇంటలెక్ట్ కనుక గ్రహించగలిగినప్పుడు ఈ మనసుకున్నటువంటి సంకల్పాలు వికల్పాలు పోయి ఇంద్రియాలు ఏ పనులు చేయకుండా అంటే ఉంటాయి కానీ సమత్వ స్థితిలో ఉంటాయి. అప్పుడు శరీరం ఏంటి? భౌతికంగా కనపడుతున్నటువంటి వస్తువులు, మనుషులు, ఇదే నా ప్రపంచం అనుకొని దుఃఖపడి ఆ శక్తి అంతా పోగొట్టుకొని ఏడ్చుకొని ఉండకుండా ఆ భగవతత్వ స్థితిలో ఉండడం అనే దాన్ని మన జర్నీ అంటారు. మొత్తం టోటల్గా సెవెన్ స్టెప్స్ అనుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ స్టెప్ ఏంటి? మన శరీరం తగిలించుకున్నటువంటి మనుషుల్ని, వస్తువుల్ని పనిచేసుకుంటూ ఉండొచ్చు, తప్పేం లేదు. కానీ మానసికంగా వాటిని మనం డీవాల్యూ చేయాలి. అంటే ఇదంతా వ్యవహారం కాదు, ఉన్నదంతా పైన కనపడుతున్నటువంటి భగవతత్వ శక్తి తప్ప ఇంకొకటి కాదు అనేటువంటి విషయాన్ని మనసులో గుర్తుపెట్టుకొని శరీరానికి ఎంత విలువ ఇయ్యాలో ఈ వస్తువులకి మనిషికి అంత అంత విలువ ఇయ్యాలి. తర్వాత సెన్స్ ఆర్గన్స్ వచ్చేటప్పటికి అవి చూస్తుంటాయి, మాట్లాడుతుంటాయి, వింటుంటాయి, రకరకాలు చేస్తుంటాయి. కానీ మనసుకి ఏ సంకల్పం వికల్పం లేకున్నటువంటి స్థితిని తీసుకురావాలంటే ఏంటి? ఏదైనా కోరిక ఉంటే కదా, అది చూడు అది బాగుందని అది చెప్పినప్పుడు నోరు మూసుకో, అవసరం లేదు, ఏం అక్కర్లేదు, ఇది ఆల్రెడీ మనం చూసాము, దీంతో పని లేదు అని సంకల్పం వికల్పంగా చేయకుండా మనసుకు వెళ్ళాలి. అదొక తర్వాత తర్వాత ఇంటలెక్ట్కి ఏం వస్తుంది అంటే మన బుద్ధికి వివేకం, వైరాగ్యం అలవాటు చేయాలి అంతే కదా. ఆటోమేటిక్గా ఏ కోరిక లేకపోతే అది ఉండేది వివేకమైన స్థితే కదా. అప్పుడు ఏం నెక్స్ట్ ఏంటి? ప్రాణం. అది ఎట్లా ఉంటుంది? భగవతత్వం ఎలా ఉంటుందో అలా ఉండి భగవతత్వ పని ఈ ఉపాధి ద్వారా జరుగుతుంది.